ముందుగా మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, మా తెలుగుదేశం పార్టీ సోదరులకు అందరికీ నా శుభాభినందనలు. తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేట మండలం ఈ మాజీ ఏఎంసీ డైరెక్టర్ గనిమండల లోకేశ్వరరావు నేను మన ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారి మీద మాజీ ఎంపీ నాని గారు చేసిన అసత్య ఆరోపణలను ఖండిస్తూ, కేశినేని చిన్ని గారు ఎలక్షన్లో నిలబడక ముందే అనేక సేవా కార్యక్రమాలు చేసి ఉన్నారు. ఏకొండూరు మండలంలో కిడ్నీ బాధితులకు డయాలసిస్ చేయించడము, ప్రతి ఒక్క మనిషికి కిడ్నీ పేషెంట్కి 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తున్నారు. అలాగే అనేక అనేక మందికి కుట్టు మిషన్లు కూడా వందల సంఖ్యలో ఇప్పించి ఉన్నారు. అన్నా క్యాంటీన్లు ప్రతి పట్టణంలోనూ నిర్మించి పేదలకు అన్నదానం చేస్తున్నారు. అనేక మెడికల్ క్యాంపులు పెట్టి పేదలకు, వృద్ధులకు, అనేక రకాలుగా ఉన్న వైద్య ఖర్చులకి ఇబ్బందులు పడే వాళ్ళకి మందులు ఇప్పించి సహాయం చేశారు. అదేవిధంగా పళ్ళ వ్యాపారులకు తోపుడు బండ్లు ఇచ్చి వందల సంఖ్యలో వాళ్ళకు కూడా అనేక మందికి సహాయం చేసిన ఉన్నారు. అదే రకంగా తిరువూరు నియోజకవర్గంలో తిరువూరు లక్ష్మీపురంలో ఉచిత కోచింగ్ సెంటరు మన కొలికపూడి శివనాథ్ చిన్ని గారి సహాయంతో తిరువూరు నియోజకవర్గంలో తిరువూరు లక్ష్మీపురంలో ఉచిత కోచింగ్ సెంటర్ నిర్మించి కేశినేని శివనాథ్ చిన్ని గారి సహాయంతో కొలికపూడి శ్రీనివాసరావు గారు అనేక మంది పేద విద్యార్థులకు కోచింగ్ నేర్పిస్తూ ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. అలాంటి మంచి వ్యక్తి మీద మాజీ ఎంపీ కేశినేని చిన్ని గారు, నాని గారు తప్పుడు నిర్ణయాలు, తప్పుడు సంకేతాలతో బురద చల్లటం అంత మంచి నిర్ణయం కాదని మేము ఖండిస్తున్నాము.